ఎన్ని ఫ్లాప్లు వచ్చినా కూడా మళ్ళీ మళ్ళీ ప్రయత్నిస్తాడు హీరో నితిన్. 2020లో భీష్మాతో హిట్ కొట్టిన నితిన్ ఆ తర్వాత వరుస సినిమాలు చేస్తున్నాడు, కానీ అవన్నీ ఫ్లాప్ అవుతున్నాయి. ఈ మధ్యనే తమ్ముడు సినిమా చేశాడు నితిన్, అది కూడా వర్కౌట్ కాలేదు. నెక్స్ట్ వేణు ఎల్దండి డైరెక్షన్లో ఎల్లమ్మ సినిమా చేస్తున్నాడు నితిన్. బలగం తీసిన వేణు కాబట్టి ఆ సినిమా మీద మంచి అంచనాలున్నాయి. ఎల్లమ్మ సినిమాను దిల్ రాజు నిర్మిస్తున్నాడు. ఎల్లమ్మ సినిమా పైనే తన హోప్స్ అన్ని పెట్టుకున్నాడు నితిన్. అయితే నితిన్ ఈ మూవీ తర్వాత తనకు ఇష్క్ లాంటి హిట్ ఇచ్చిన డైరెక్టర్ విక్రమ్ కుమార్తో మరో మూవీ ప్లాన్ చేస్తున్నాడట. హార్స్ రైడింగ్ బ్యాక్డ్రాప్లో ఈ మూవీ ఉంటుందని టాక్. అయితే ఈ సినిమాలో విఎఫ్ఎక్స్ వర్క్ బాగా ఉంటుందంట. అంతేకాదు నితిన్ కెరియర్లోనే హైయెస్ట్ బడ్జెట్తో ఈ సినిమా వస్తుందట. నితిన్ ఇప్పుడు అసలే ఫ్లాప్లో ఉన్నాడు. మరి ఈ టైంలో ఇలాంటి రిస్క్ అంటే కష్టమే. నితిన్ మాత్రం విక్రమ్ కుమార్ మీద పూర్తి నమ్మకంతో ఉన్నాడట. అంతేకాదు ఈ సినిమా కోసం నితిన్ పూర్తి స్థాయి మేక్ ఓవర్ చేస్తాడట. ఎల్లమ్మ సినిమా పూర్తి కాగానే ఈ మూవీ ఉంటుందట. విక్రమ్ కుమార్ కూడా ఈ మధ్య సినిమాలు చేయట్లేదు. నాగచైతన్యతో దూత వెబ్ సిరీస్ చేసిన విక్రమ్ 2-3 ఏళ్లుగా ఈ కథ మీద వర్క్ చేస్తున్నాడట. నితిన్తో విక్రమ్ కుమార్ ఇష్క్ హిట్ అయింది కాబట్టి ఈ కాంబో మీద స్పెషల్ ఇంట్రెస్ట్ అయితే ఉంది. నితిన్కి ఇప్పుడున్న మార్కెట్ హిట్ రేషియోతో చూస్తే ఖచ్చితంగా ఇది చాలా పెద్ద రిస్కే అని చెప్పొచ్చు. మరి వేణుతో ఎల్లమ్మ సినిమా పూర్తి చేసి నితిన్ విక్రమ్ కుమార్ మూవీ చేస్తాడా లేదా రెండో ఒకేసారి షూటింగ్ మొదలు పెడతాడా అన్నది తెలియాలి. ఎట్ ప్రెసెంట్ నితిన్ కెరీర్ అయితే డైలమాలోనే ఉంది. దీని నుండి బయటపడాలంటే వెంట వెంటనే ఒక 2-3 హిట్లు పడాలి. మరి నితిన్కి ఎల్లమ్మ అయినా విక్రమ్ కుమార్ సినిమా అయినా ఒక బ్రేక్ ఇస్తుందేమో చూడాలి. అదండి సంగతి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు మరెన్నో తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్కి లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడంతో మా వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.